మరి కవిత గారు నేను అంటున్నా, అసలు మీ పార్టీలో సామాజిక న్యాయం, మీది ఏ పార్టీ? మీరు బీఆర్ఎస్ అని ఎవరు అంగీకరించట్లేదు, మీరు జాగృతి అని చెప్పుకుంటున్నారు. కనీసం మీ జాగృతి అధ్యక్ష పదవిని బీసీలకి ఇస్తారా చెప్పండి? ఆ బీసీలకి ఇయ్యరు. కనీసం మీ పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో సామాజిక న్యాయమే లేదు. పార్టీ పెట్టి 2001లో పార్టీ పెడితే ఒక్కడన్నా మీ పార్టీ అధ్యక్షుడు ఒక బీసీ కానీ, ఒక ఎస్సీ కానీ, ఒక మైనార్టీ కానీ, ఒక ఎస్టీ అయ్యిందా? కాలేదు. పోనీయండి, మా పార్టీ సామాజిక న్యాయం చేయడంలో దేశంలో దిక్సూచి. ఎందుకంటున్నాం, మీరు పుట్టక ముందే 1962లో దామోదరం సంజీవ్ ఆయన ఒక దళితుని ముఖ్యమంత్రి చేసినాం ఈ రాష్ట్రంలో. ఆయన్నే 2 సార్లు ఏఐసిసి మా పార్టీ జాతీయ అధ్యక్షుడు చేసినాం 2 సార్లు.
అవును.
అదేవిధంగా ఇప్పుడు అప్పుడప్పుడు దాకా ఎందుకండి, ఇప్పుడు చూడండి, ఇప్పుడు మా పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, కర్ణాటక, ఒక దళితుడు. మా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు గౌడబిడ్డ మహేష్ కుమార్ గౌడు ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాడు.
Deputy CM.
కనీసం మీకు డిప్యూటీ సీఎం గారు ఒక దళితుడుగా ఉన్నాడు. మరి కనీసం నేను ఏమంటున్నా, మీకు ఎట్లా ప్రభుత్వంలో ఉన్నప్పుడు చేయలేదు, ఉన్న డిప్యూటీ సీఎంనే ఓడు కూడా బీకారు, దామోదర్ రాజా సార్ మన పేరు మన రాజయ్య సిరిసిల్ల రాజయ్య గారిని కూడా బీకారు.
రాజే అవును.
కాబట్టి నేనేమంటానంటే మీ నాన్నగారిని అడగండి, దెయ్యాలు ఉన్నాయంటాం కాదు, దెయ్యాలు ఉన్నాయో చెప్పట్లేదు మీరు. మీ నాన్నగారు అయ్యా నువ్వు ఆ పదవిలోంచి తప్పుకో, ఒక బీసీకి నువ్వు పోని జాతీయ అధ్యక్షుడిగా ఉండు, రాష్ట్ర అధ్యక్షుడిని ఒక బీసీకి చేయి. ఓకే, బీసీ కుదరలేదు. కనీసం మేము గతంలో వర్కింగ్ ప్రెసిడెంట్లుగా ఇదే మహేష్ కుమార్ గౌడ్ గారిని చేసినాం, పార్టీ వర్కింగ్ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా. అంజన్ కుమార్ యాదవ్ ఒక యాదవం చేసినాం, గీతారెడ్డి గారిని ఒక దళితురాలను చేసినాం, దళిత మహిళను. అదేవిధంగా ఓసీలో జగ్గారెడ్డి గారిని చేసినాం, మైనార్టీలో ఆయన అజారుద్దీన్ గారిని చేసినాం.